ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి జీవజల నదులు మీలో పారునట్లు చేయుటకు మన ప్రభు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ప్రియులారా, తన పాదాల వద్ద ఈ రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆయన స్వరాన్ని వినడానికి ఉత్తమమైన భాగాన్ని ఎన్నుకోవాలని యేసు క్రీస్తు ప్రభులవారు ఈ రాత్రి మిమ్మల్ని కోరుకొనుచున్నాడు. దేవుని ప్రేమలో మీరు ఆయనతో సన్నిహితముగా ఉన్నప్పుడు ఆయన మీ పట్ల ఆనందిస్తాడు. మీరు ఆయన స్వరమును నిరంతరము వింటున్నప్పుడు జీవమిచ్చే జలధారలు మీలో నుండి ప్రవహిస్తాయి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ జీవజల నదులు మీ హృదయములో నుండి పొంగి పొర్లినప్పుడు ఆయన మీకు నూతన జీవమును అనుగ్రహిస్తాడు. సమస్త వేదన బాధలన్నీ మరుగైపోతాయి. మీరు ఉత్తమమైన దానిని ఎన్నుకొనబడుట ద్వారా నేను మిమ్మను తలంచి ఈ జీవజలములతో నింపుతాను అని దేవుడు ఈ రాత్రి సెలవిచ్చున్నాడు. ఆయన యొక్క ఓదార్పు మరియు మధురమైన జలములను పొందుకొనుటకు మీరు కోరుకొనుచున్నప్పుడు కొత్త జీవితము మీలో నుండి పుడుతుంది. మరి మీ బాధలు, చింతలు మరియు దుఃఖము మీ జీవితము నుండి క్షణములో అదృశ్యమవుతాయి. నిజముగా దేవుని నుండి జీవజలములు మీలోనికి మీ లోపల నుండి ప్రవహిస్తాయి. మరియు మిమ్మల్ని శక్తివంతమైన జీవితాన్ని గడుపునట్లు దేవుని నుండి వినడానికి మంచి ఉత్తమమైన దాన్ని ఎన్నుకొనండి. ప్రియులారా, ప్రతి ఒక్కరూ యవ్వనముగా కనిపించాలని ఇష్టపడతారు. దేవుడు కూడా మిమ్మల్ని యవ్వనముగా మరియు బలముగా ఉంచడానికి ఇష్టపడుచున్నాడు. ఆయన ఈ రాత్రి మీకిచ్చే యవ్వనము అది ఎన్నటికిని మీలో నిలిచి ఉంటుంది. ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము కృతదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచున్నాడు అన్న వచనముల ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆయన సింహాసనము నుండి జీవన జల నదులను త్రాగేటప్పుడు మీరెల్లప్పుడూ యవ్వనముగా కనిపిస్తారు. ఈ జీవజల నదుల నీరు మిమ్మల్ని నింపుతుంది. మరి మీ కడుపులో నుండి జీవజల నదులు పుడతాయి. మీ కష్టాలను జయించే సమాధానము మరి అద్భుతమైన ఆనందం మీపై రాజ్యము చేస్తుంది. మీ కుటుంబ విషయాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు పొరపాట్లు చేసినప్పుడు ఈ జీవజల నదుల నీరు మీలో నుండి పొంగి పొర్లుతాయి. అంత మాత్రమే కాదు, దైవిక జ్ఞానము మరియు అవగాహనతో ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ ఆత్మ మరియు శరీరములో పునరుద్ధరించబడతారు. ఇక్కడ జీవజల నదులను గూర్చి మాట్లాడుచున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ జీవజల నదులు పరిశుద్ధాత్మ మాత్రమే కాని వేరొకటి కాదు. ఆయన మీలోనూ మీ ద్వారా పొంగి పొర్లుచు ప్రవహించున్నట్లు చేస్తాడు. ఆయన మీలో ప్రవహించుచున్నప్పుడు పరిశుద్ధాత్మ అను జీవజల నదులు పొంగి పొర్లుచు ప్రవహించు స్థలాలన్నీ ఆ మట్టి ఎంతో శక్తివంతమై వర్ధిల్లును అనున్నదియే పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యేకతయ్యున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాన్ని ఆయన ఆనందముగాను మార్చబడునట్లు చేస్తాడు. ఫలించలేని, ప్రయోజనము లేని మీ జీవితము మరుగైపోతుంది. దేవుడు మీ జీవితాన్ని ఆనందముగా ఉండునట్లు మారుస్తాడు. ఈ రాత్రి ఈ ఆశీర్వాదము మీ మీదికి దిగివస్తుంది. ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు తోడై ఉంటాడు. మీకు సమృద్ధి జీవమును ఇచ్చుటకే ఆయన ఈ లోకానికి మనుష్యుని రూపములో వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి జీవమును మీరు పొందుకొని ఆత్మ వృద్ధి పొందునట్లు చేయుటకు మీ ఆత్మలను దేవునికి ఈ రాత్రి అప్పగించినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ ఆత్మను వృద్ధి పొందింపజేసి మీ జీవితములోను మీ కడుపులోనూ ఎల్లప్పుడూ జీవజల నదులు పారున్నట్లు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కనికరము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము మా ఆత్మలో ప్రతిదినము వృద్ధి పొందునట్లు మాకు నీ కృపను చూపము. అయ్యా, మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించుము. దేవా, నీ పరిశుద్ధాత్మ ద్వారా మా కడుపులో జీవజల నదులు పారున్నట్లు చేయము. అయ్యా, ఈ లోకములో జీవించు మాకు శ్రమలు వచ్చినప్పుడు మా ఆత్మను కృంగిపోకుండా చేయము. ఒకవేళ కృంగిన మా ఆత్మలను నీ బలము ద్వారా మా ఆత్మలను వృద్ధిపరచుము. దేవా, మేము నీ అందు విశ్వాసముంచున్నట్లు మా హృదయాలను ఆయత్తపరచుము. దేవా, నిత్యము జీవజల ఊటలు మాలో ప్రవహించినట్లు చేయుము. మా జీవితములో మేము పోగొట్టుకున్న సమస్తమును రెట్టింపుగా తిరిగి పొందుటకు నీ కృపను మాకు దయచేయము. నీ ఆజ్ఞలను గైకొనుటకు, నీ స్వరమును విని ఆ ప్రకారము నడుచుకొనుటకు నీ పరిశుద్ధాత్మతో మమ్మను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.